మహిమ నాయనని నన్ను మహింపరచండి అని చెప్పి ప్రభు అన్నారు. మొదటిది. రెండోది రెండోది ఓర్పుతో సహనంతో మీ ప్రాణాన్ని కాపాడుకుంటారన్నాడు. శిష్యులు దేనితో కాపాడుకుంటారట? విశ్వాసం మాత్రమే కాదు, ప్రార్థన మాత్రమే కాదు, ప్రియులరే పరిశుద్ధత మాత్రమే కాదు, ప్రేమ మాత్రమే కాదు, వీటితో పాటు ప్రతి విశ్వాసికి ఉండాల్సిన అద్భుతమైన లక్షణం ఏంటయ్యా అంటే ఓర్పు సహనం అంట. సహనం ఓర్పు లేకపోతే ఏమైతారు? మీ ప్రాణం పోగొట్టుకుంటున్నారు అన్నాడు ప్రభు. నువ్వు ఎంత భక్తుడు అయినా భక్తురాలు అయినా ఓర్పు సహనంతో మీ ప్రాణాన్ని మీరు కాపాడుకుంటారన్నాడు. ఎందుకంటే విశ్వాస జీవితం ఒక రోజుతో అయిపోయేది కాదు, సేవా జీవితం ఒక రోజుతో అయిపోయేది కాదు, శిష్యత్వం ఒక రోజుతో అయిపోయేది కాదు. జీవితకాలం అంతా ఈ శరీరం మన్నైపోవాలి, ఈ ప్రాణం ప్రభు యొద్దకు పోవాలి, ఈ ఆత్మ ప్రభుతో ఏకమైపోవాలి. అంతవరకు నేనైనా మీరైనా ఏం కలిగి ఉండాలి? ఓర్పు సహనం కలిగి ఉండాలి. అది వ్యక్తిగత జీవితమైనా, ఆత్మీయ జీవితమైనా, కుటుంబ జీవితమైనా, ప్రియులారా ఉద్యోగ జీవితమైనా, వ్యాపార జీవితమైనా ఓర్పు లేని వారు ఏది సాధించలేరు. గుర్తుంచుకోండి, ఓర్పు లేని వారు ఏమి సాధించలేరు. అదేదైనప్పటికీ కూడా సహనం లేని వారు ఎప్పుడు విజేతలుగా నిలవరు. నీ ఓర్పే, నీ సహనమే నీకు విజయం, నీకు ఆశీర్వాదం. నిష్ప్రయోజకుడని దేవుని ఎదుట నిన్ను నీవు అప్పగించుకొని సమర్పించుకొని దేవుని మహింపరచడమే నీకు మహిమ, నీకు ఘనత. అదే నీకు ప్రభావంగా కిరీటంగా ప్రభు నిలబెడతాడు. ఇరవై నాలుగు పెద్దలు ప్రభు ఎదుట ఏమన్నాడు? సాగిలు పడిపోయారు. నీవే యోగ్యుడవు, నీవే అర్హుడవు, నీవే పూజ్యుడవని వారు బంగారు కిరీటాలు, ప్రపంచాన్ని ఏలే మా ప్రపంచాలను ఏరే వాళ్ళు చక్రవర్తులు ప్రభువు ఎదుట, గొర్రెపిల్ల ఎదుట వారి కిరీటాలు పెట్టి సాగిలపడి మేము నిష్ప్రయోజకులమని వారి క్రియల ద్వారా ప్రభుని ఆరాధించారు. అందుకే వారు ప్రపంచాన్ని ఏలే ప్రియులర ప్రపంచ చక్రవర్తులుగా. ప్రపంచాలు ఎన్నో ఉన్నాయి, మా భూప్రపంచమే కాదు, అలాంటి ప్రపంచాలు ఎన్నో ఉన్నాయి. ఇరవై ఇరవై నలుగురు పెద్దలు ఏలుతున్నారు. ఒక్కో ప్రపంచానికి ఒక్కో ప్రతినిధి ఉన్నారు. వారు ప్రభు ఎదుట సాగిలు పడిపోయారు. నిష్ప్రయోజకులం ప్రభువా, నిష్ప్రయోజకులు, నిష్ప్రయోజకులం మేము, మా వల్ల ఏమీ కాదు, మా చేతనేం కాదు ప్రభువా, మేమేమీ చేయలేము. ఏది చేసినా నువ్వు చేయాలి, నీ ఆత్మ చేయాలి, నీ సన్నిధి చేయాలి, నీ జీవం చేయాలి, కానీ మా వల్ల ఏమీ కాదు ప్రభు అంటూ అంత ప్రపంచాన్ని ఏలే చక్రవర్తులు ప్రభు ఎదుట కిరీటాలు పెట్టేసి వారి తల ఆయన పాదాలు ఎదుట పెడితే నేను ఏపాటోడిని, నువ్వు ఏపాటోడు, మనం ఏపాటి వారం. అలాగ ప్రభుని మహింపరచాలి. అప్పుడే ఆరాధన, అప్పుడే మనకి మహిమ, అప్పుడే దేవుడు మనం మహింపరుస్తాడు. భూలోకంలో మహిమ, పరలోకంలో మహిమ. మూడోది చెప్పాలనుకోలేదు ఈ మాటలు, ఎందుకో ప్రభు ప్రేరేపణతో చెప్తున్నా. మూడో మాట.